అధికార ప్రతిపక్ష పార్టీలో పదవులను పెంచినటువంటి కొందరు బీసీ ప్రజాప్రతినిధులు, నాయకులకు ఆ పదవులు ఊడిపోయిన తర్వాత మాత్రమే బీసీ అస్తిత్వం గుర్తుకు రావటం శోచనీయమని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు ఎద్దేవా చేశారు. పదవుల్లో గుర్తుకురాని బీసీలు పదవి పోయాక బీసీలకు అన్యాయం జరిగిందంటూ వాపోవటం పచ్చి అవకాశవాదం తప్ప మరేమీ కాదని తేల్చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆధిపత్య కులాల పార్టీలు విధిల్చిన అధికార పదవులు అనుభవిస్తున్నంత కాలం ఆ బీసీ నాయకులు బీసీల బాధల గురించి గాని వారి సామాజిక ఆర్థిక సమస్యల గురించి గాని ఏమాత్రం పట్టించుకోకుండా పార్టీల అధినాయకుల మెప్పు కోసమే వెంపర్లాడుతుంటారని అన్నారు. చట్టసభల్లో ప్రతినిధులుగా ఉన్న కాలంలో బీసీల న్యాయమైన డిమాండ్లను గురించి నోరు మెదపని బీసీలకు రిజర్వేషన్లు, బీసీ కులాల జనగణన, మహిళా రిజర్వేషన్ చట్టంలో బీసీ మహిళలకు జనాభా దామాషా ప్రకారం కోటాలో కోటా, సాంఘిక వెనుకబాటు లేని ఆధిపత్య కులాలను బీసీ జాబితాలో చేర్చుతున్న సందర్భాల్లో వ్యతిరేకించడం, పది శాతం రిజర్వేషన్లు ఆధిపత్య కులాలకు కల్పిస్తూ పార్లమెంట్లో చట్టం చేస్తున్నప్పుడు వ్యతిరేకించడం వంటి కీలకమైన ఎనభై శాతం చర్చ సందర్భంలో నిజమైన బీసీ వాణి వినిపించడం వంటివి బీసీ నాయకులు చేయరని కేశవ విమర్శించారు. జిల్లా అధ్యక్షుడు వంకా మల్లికార్జున స్వామి, టేకి శ్రీనివాస్, చిట్టిబాబు, దొరబాబు, సూరంపూడి శ్రీహరి, కుప్పాల గోపి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఈ పార్లమెంట్లో కూడా రేపు జరిగేటువంటి సమావేశంలో కూడా మరి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని కూడా అడుగుతాం, అయ్యా మీరు కులగణాంకాలు చేయాలంటే దానికి వ్యతిరేకమని చెబుతా ఉన్నారు. ఈ భారతదేశంలో రేపు జరిగేటువంటి పార్లమెంట్ సమావేశంలో బీసీ కులగణాంకాలు చేస్తామని మీరు తెలియజేయకపోతే మరి రేపు జరిగేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తగినటువంటి రీతిలో మీరు బుద్ధి చెప్పాల్సి వస్తుందనేటువంటి విషయం కూడా మరి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ బీసీ అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ, టీడీపీ, వైసీపీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓట్ల ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి బీసీలే మా వెన్నుముక, బీసీలే మా బ్యాక్ బోన్ అనేటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. బీసీ వర్గాలు కూడా మా యొక్క వాటా, మా జనాభా దామాషా ప్రకారంగా మాకు సీట్లు కేటాయించాలి. ప్రతి పార్లమెంట్లో కూడా మరి ఎస్సీ ఎస్టీ సోదరులకు పోను మిగిలినటువంటి మూడున్నా నాలుగున్నా కూడా మా వాటా మాకు చెల్లించాలనేది ప్రధానమైనటువంటి డిమాండు. అలా చెల్లించకపోతే తగినటువంటి పరిస్థితుల్లో కూడా మరి చవి చూడాల్సి వస్తుందనేటువంటి విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.